డ్రైవర్ మిత్రులందరికీ కూడా నమస్తే. ఇప్పుడు మళ్ళీ పోటర్ ఏదైతే పోటర్ బ్రాండింగ్ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇప్పుడు వంద బండ్ల వరకు ఫ్రీగా పెట్టిరు. ఆ తర్వాత మిగిలిన బండ్లకి కూడా పైసలు తీసుకొని పోటర్ బ్రాండింగ్ అనేది వేయడం జరుగుతుంది. ఈ వంద బండ్లకు కూడా ఏవైతే ఫ్రీగా వేసిరో ఆ పైసలు కూడా వసూలు చేస్తారు. ఒకప్పుడు నేను ఏడు వేల రూపాయలు పెట్టి బ్రాండింగ్ వేయించుకున్నా. ఏడు వేల రూపాయలు పెట్టి బ్రాండింగ్ వేయించుకొని వారం రోజులకి జిహెచ్ఎంసీ సార్ వాళ్ళ పర్మిషన్ లేదని చెప్పేసి, జిహెచ్ఎంసీ పర్మిషన్ లేదని చెప్పేసి బ్రాండింగ్ చింపేసిరు. అప్పుడు ఏడు వేల రూపాయలు నేను లాస్ అయినా. పోటర్ కంపెనీ నాకు కట్టేయలేదు, జిహెచ్ఎంసీ సార్ వాళ్ళు కూడా నాకు కట్టేయలేరు. మరి అదే విధంగా ఇప్పుడు మళ్ళీ పోటర్ బ్రాండింగ్ అని మళ్ళీ సురువు అయింది. మళ్ళీ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉందా? లేదు. మరి ఆ పర్మిషన్ ఏమైనా తీసుకున్నట్టు మనకేమైనా లెటర్ చూపిస్తురా? మళ్ళీ బ్రాండింగ్ వేయించుకుంటారు, గుడ్డిగా బ్రాండింగ్ వేయించుకుంటారు. బ్రాండింగ్ వేయించుకునే అన్నలందరికీ కూడా, మన డ్రైవర్ అన్నలందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి అన్న. ఒకప్పుడు బ్రాండింగ్ అనేది చింపేయడం జరిగింది, తీసేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు జిహెచ్ఎంసీ సార్ వాళ్ళ పర్మిషన్ లేదని చెప్పేసి. మరి ఇదే విధంగా మళ్ళీ బ్రాండింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసిరు, మళ్ళీ దందా స్టార్ట్ చేసిరు. సార్ జిహెచ్ఎంసీ సార్ వాళ్ళు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అందరు కూడా ఒకసారి రెస్పాన్స్ ఇవ్వండి సార్ పోటర్ కంపెనీ మీద.